ఛానల్. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. ఇవాళ వీడియో వచ్చేసి మీకు హై నెక్ బ్లౌజ్ని ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తానండి. హై నెక్ అంటే బ్యాక్ పార్ట్లో హై నెక్ ఉంటుంది, అలాగే బ్యాక్ డ్రాప్ షేప్ కూడా వస్తుంది అనమాట, బోట్ నెక్ స్టైల్. ఫ్రంట్ వచ్చేసరికి బాగా బ్రాడ్ నెక్ వస్తుందండి, చిన్న నెక్ అలా కాకుండా ఇప్పుడు ప్రజెంట్ మనకి అది ట్రెండింగ్లో ఉన్న డిజైన్ అనమాట. ఓకే, ఈ బ్లౌజ్ అయితే మీకు చాలా బాగా యూజ్ అవుతుందండి. ఇప్పుడు మనం కటింగ్ ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇది లైనింగ్ బ్లౌజ్. ఫస్ట్ ఇది ఫ్రంట్ ఓపెన్ బ్లౌజ్ కాబట్టి ఫోల్డింగ్ అనేది మన వైపుకు పెట్టుకోవాలండి, లైనింగ్ క్లాత్ యొక్క ఫోల్డింగ్. ఓకే, ఈ కింది వైపున క్రాస్ అది లేకుండా స్ట్రైట్ లైన్ లాగా డ్రా చేసుకోవాలి. బ్లౌజ్ అయితే చాలా బాగుంటుందండి. ఇప్పుడు ప్రజెంట్ చాలా మంది ఈ నెక్సే అడుగుతున్నారు, బొటక్స్లో కూడా మీకు బాగా యూజ్ అవుతుంది. స్కిప్ చేయకుండా చూడండి, మీకు క్లియర్గా అర్థమయ్యేలాగే నేను వీడియోని అయితే చూపిస్తున్నాను. ఫస్ట్ ఇలా స్ట్రైట్ లైన్ వేసుకున్న తర్వాత ఇక్కడ నుంచి మనం బ్లౌజ్ పొడవు అనేది మార్క్ చేసుకోవాలి. బ్లౌజ్ పొడవు ఎంత అయితే ఉంటుందో దానికి ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రాగా తీసుకోవాలి, మనం నార్మల్గా అన్నిటికీ తీసుకున్నట్టుగానే. ఇక్కడ బ్లౌజ్ పొడవు వచ్చేసి 14.5 ఇంచులు అండి. స్టిచ్చింగ్ కోసం ఒక 1 ఇంచ్ కలిపి ఇక్కడ నేను 15.5 ఇంచుల పొడవు అయితే పెట్టాను అనమాట. ఓకే, ఇప్పుడు ఇదే 15.5 ఇంచులని ఈ క్లాత్కి చివరన కూడా ఒక మార్క్ చేసుకోండి. ఈ మార్క్స్ చేసుకోవడం వల్ల మనకి స్ట్రైట్ లైన్ లాగా వస్తుంది అనమాట. ఈ లైన్ పైన మనము షోల్డర్ విడ్త్ మొత్తం అన్నీ కూడా మార్క్ చేసుకుంటాం. ఓకే, ఇలా స్ట్రైట్ లైన్ వేసుకున్నాం కదా. ఓకే, ఇప్పుడు మనం షోల్డర్ మార్క్ చేసుకోవాలండి. ఈ బ్లౌజ్కి వచ్చేసి ఫుల్ షోల్డర్ మెజర్మెంట్ అనేది ఉండాలి. ఫుల్ షోల్డర్ వచ్చేసి 16 ఇంచులు. 16 ఇంచులలో సగం 8 ఇంచులు మార్క్ చేసుకోవాలి. సగం ఎందుకు అనంటే క్లాత్ మనకి ఫోల్డింగ్ మీద ఉంటుంది కాబట్టి. 8 ఇంచులు మార్క్ చేసుకున్న తర్వాత చంక డౌన్ అనమాట. చంక డౌన్ అంటే ఆర్మ్ హోల్ డౌన్. ఇది వచ్చేసి 8 ఇంచులు పట్టక్కర్లేదండి, ఒక హాఫ్ ఇంచు తగ్గించి 7.5 ఇంచులు మార్క్ చేసుకోవాలి. ఓకే, ఇప్పుడు పైన మనం షోల్డర్ 16 ఇంచులలో సగం 8 ఇంచులు పెట్టాం కదా, ఈ చంక డౌన్ మార్కింగ్ దగ్గర మాత్రము ఒక హాఫ్ ఇంచు తగ్గించి 7.5 ఇంచులు ఉండేలాగా పెట్టుకుని ఈ విధంగా స్ట్రైట్ లైన్ అయితే డ్రా చేసుకోవాలి. ఎందుకంటే మీకు పైన షోల్డర్ ఎంత పెట్టామో ఆర్మ్ హోల్ దగ్గర కూడా అదే విడ్త్ పెట్టామనుకోండి, ఎక్కువ ఉగ్గులు వచ్చేస్తాయి అన్నమాట. ఈ సైడ్ను కూడా 7.5 ఇంచులు ఉండేలాగా మార్క్ చేసుకుని ఒక స్ట్రైట్ లైన్ వేయండి. ఓకే, ఇలా. ఓకే అండి, ఇప్పుడు వచ్చేసి కార్నర్లో ఇలా మిడిల్లో కరెక్ట్గా క్రాస్ లైన్ ఒకటి డ్రా చేసుకుని ఇప్పుడు చంక రౌండ్ షేప్ తీయడం కోసము 1.5 ఇంచులు మార్క్ చేసుకోవాలి. ఓకే, చిన్న సైజ్ వాళ్ళైతే 1.25 పెట్టుకుంటే సరిపోతుందండి. ఓకే, ఈ విధంగా మనము ఆర్మ్ హోల్ కోసం కూడా డ్రా చేసుకున్నాం కదా. ఇప్పుడు చెస్ట్ లూజ్ మార్క్ చేసుకోవాలండి. చెస్ట్ లూజ్ వచ్చేసరికి 40 ఇంచులు అనమాట. 40 ఇంచులలో నాలుగో భాగం 10 ఇంచులు వస్తుంది కదా. ఈ 10 ఇంచులని మనము చంకడౌన్ మార్కింగ్కి స్ట్రైట్గా ఉండేలాగా చూసుకుని ఈ లైన్ పైన మార్క్ చేసుకోవాలి.
స్టిచ్చింగ్ కోసం ఎక్స్ట్రాగా 1.5 లేదా 2 ఇంచులు మార్క్ చేసుకుంటే సరిపోతుంది. తర్వాత నడుము లూజ్ అండి. నడుము లూజ్ వచ్చేసరికి ఈ లైన్ పైన మార్క్ చేసుకుంటాం. చివరన నడుము లూజ్ వచ్చేసి 36 ఇంచులు. 36 ఇంచులలో నాలుగో భాగం, ఎందుకంటే క్లాత్ మనకి ఫోల్డింగ్ మీద ఉంటుంది కాబట్టి 36 ఇంచులలో నాలుగో భాగం అయితే మార్క్ చేసుకోవాలి. అంటే 9 ఇంచులు వస్తుంది. 9 ఇంచుల దగ్గరికేమో ఒక మార్కింగ్, స్టిచ్చింగ్ కోసం ఎక్స్ట్రాగా, సారీ అండి, డాట్ కోసం, బ్యాక్ డాట్ కోసం ఒక 1 ఇంచు, స్టిచ్చింగ్ కోసం ఎక్స్ట్రాగా 1.5 మార్క్ చేసుకుని ఇప్పుడు ఈ లైన్స్ని అయితే మనం స్ట్రైట్గా డ్రా చేసుకోవాలి. ఈ మార్కింగ్ అంతా కూడా అండి మనకి బోట్ నెక్ బ్లౌజ్కి ఎలా వస్తుందో సేమ్ అలానే వస్తుంది అనమాట. నెక్ దగ్గర చిన్న చేంజ్ ఉంటుంది. తర్వాత ఈ చివరన సైడ్ ఒక పావించు మార్క్ చేసి లైట్గా క్రాస్ తీయండి. ఈ కొంచెం క్రాస్ తీయడం వల్ల బ్లౌజ్ ఫిట్టింగ్ అయితే చాలా బాగుంటుంది అనమాట. ఓకే, ఇప్పుడు ఇందాక మనం ఈ కార్నర్లో 1.5 మార్క్ చేసుకున్నాం కదా, ఆ 1.5 ఇంచుల మార్కింగ్కి ఇలా చంక రౌండ్ షేప్ అయితే డ్రా చేయండి. ఓకే, ఇంతే. ఎగ్జాక్ట్ చెస్ట్ లూజ్ మార్కింగ్ దగ్గరికి ఈ రౌండ్ అనేది ఆగిపోవాలన్నమాట. ఓకే, ఇప్పుడు మనము చంక రౌండ్ మార్క్ చేసుకున్న తర్వాత ఒకసారి మన కొలతకి ఈ చంక రౌండ్ అనేది కరెక్ట్గా సెట్ అయిందా లేదనేది ఇక్కడ నేను చూపించిన విధంగా ఒకసారి చెక్ చేయండి. పైన షోల్డర్ కుట్టు కోసం ఒక హాఫ్ ఇంచ్ వదిలిపెట్టి ఈ చంక రౌండ్ కన్నా ఒక పావు ఇంచు లోపలికి మనం రౌండ్ చెక్ చేసుకోవాలి. ఓకే, చూడండి చంక రౌండ్ వచ్చేసరికి 18 ఇంచులు అనమాట. 18 ఇంచులలో సగం 9 ఇంచులు వస్తే సరిపోతుంది. ఇక్కడ నాకైతే కరెక్ట్గా వచ్చేసింది. ఓకే, మీరు బ్లౌజ్ కట్ చేసినప్పుడు ఇది కూడా ఒకసారి చెక్ చేసుకోండి. ఒకవేళ ఎక్కువ తక్కువ వస్తే చంక డౌన్ని ఇంకా పెంచడమా తగ్గించడమా చేసుకోవాలి. చంక డౌన్ కిందికి పెడితే మీకు ఆర్మ్ హోల్ అనేది పెద్దది వస్తుందండి, పైకి పెడితే చిన్నది వస్తుంది. ఓకే, ఇది high neck blouse అని చెప్పాను కదా. బ్యాక్ సైడ్ వచ్చేసరికి చిన్న నెక్ ఉంటుందండి, ఫ్రంట్ సైడ్ వచ్చేసరికి బ్రాడ్ రావాలన్నమాట. కాబట్టి ఇక్కడ షోల్డర్ విడ్త్ అనేది పెరగాలి, నెక్ విడ్త్ అనేది తక్కువ ఉండాలి. ఈ డిజైన్కి అయితే పర్టికులర్గా ఈ డిజైన్కి నెక్ విడ్త్ వచ్చేసి ఇక్కడ నేను 3 ఇంచులు పెట్టానండి. మిగతా రిమైనింగ్ పార్ట్ అంతా కూడా మనకి షోల్డర్కి ఉంటుంది. తర్వాత ఈ చంక డౌన్ లైన్ ఏదైతే ఉందో దానిపైన ఒక హాఫ్ ఇంచ్ క్రాస్ తీయాలి. అంటే మనం బ్లౌజ్ వేసుకున్నప్పుడు ఫిట్టింగ్ కరెక్ట్గా ఉంటుందన్నమాట. ఈ కొంచెం క్రాస్ తీయడం వల్ల ఉగ్గులు అలా రాకుండా నీట్గా ఉంటుంది. నెక్ విడ్త్ 3 ఇంచులు పెట్టాం కదా, అలాగే నెక్ డీప్ కూడా ఒక 3 ఇంచులు ఉండేలాగా పెట్టుకోండి. ఇంక అంతకన్నా పెట్టొద్దు, ఒక 3.5 4 ఇంచుల వరకు ఓకే అండి బ్యాక్ నెక్ డీప్. ఈ డిజైన్కి ఇంక అంతకన్నా పెంచకూడదు అనమాట, ఎందుకంటే ఫ్రంట్లో బాగా బ్రాడ్ వస్తుంది కాబట్టి. ఇక్కడ జస్ట్ చిన్న రౌండ్ ఇవ్వండి. తర్వాత ఏంటంటే ఈ డిజైన్కి మనము వెనకాల కావాలి అనుకుంటే డ్రాప్ షేప్ కానివ్వండి, ఏదైనా ఒక ట్రయాంగిల్ షేప్ కానివ్వండి, ఇక్కడైతే మనం డిజైన్ చేసుకోవచ్చు. అది కుట్టేటప్పుడు ఎలా చేసుకోవాలి అనేది అయితే నేను చూపిస్తాను. ఇప్పుడైతే కట్ చేయాల్సిన అవసరం ఏం లేదండి. మనం కుట్టేటప్పుడు డైరెక్ట్గా ఇక్కడ హోల్డ్ ఎలా పెట్టుకోవాలి అనేది అయితే చూపిస్తాను. ఓకే అండి, ఇప్పుడైతే మనం మార్క్ చేసుకున్న విధంగా కట్ చేసుకోవాలి. మీకు బ్యాక్ డ్రాప్ అనేది నేను జస్ట్ చూపించాను అంతే అండి. ఇప్పుడు కటింగ్ అయితే ఏం చేయట్లేదు.
దీన్ని కుట్టేటప్పుడు మనం ఎలాగా కుట్టుకోవాలి అనేది అయితే ఖచ్చితంగా నేను చూపిస్తాను. ఓకే, ఇప్పుడైతే మార్క్ చేసుకున్న విధంగా ఫస్ట్ బ్లౌజ్ని అయితే కట్ చేసుకోవాలి. ఓకే, ఇప్పుడు వచ్చేసి ఒకవైపున ఇక్కడ వచ్చేసి బ్యాక్ పార్ట్ కట్ చేసుకున్నాం కదా, క్లాత్కి రెండో చివరన హ్యాండ్స్ కట్ చేసుకోవాలండి. హ్యాండ్స్ కోసం క్లాత్ని అయితే మనం ఇలా డబుల్ ఫోల్డ్ చేసుకుంటాము. ఒక ఫోల్డింగ్ ఎక్కువ, ఒక ఫోల్డింగ్ తక్కువ ఎందుకు పెట్టామంటే మనకి క్లాత్ సరిపోనప్పుడు జాయింట్స్ తక్కువగా పడడం కోసం ఇలా పెట్టుకుంటాం అనమాట. ఇది అందరికీ తెలిసిందే అనుకోండి. తర్వాత హ్యాండ్ పొడవు వచ్చేసి 10 ఇంచులండి. 10 ఇంచులకి ఒక 1 ఇంచ్ ఎక్కువగా కలుపుకుని స్టిచ్చింగ్ కోసము ఇక్కడ మనం హ్యాండ్ పొడవు అయితే మార్క్ చేసుకోవాలి. ఈ హ్యాండ్ పొడవు మార్కింగ్ దగ్గర నుంచి హ్యాండ్ డౌన్ వచ్చేసరికి మీడియం సైజ్ వాళ్ళందరికీ కూడా 3 ఇంచులు సరిపోతుందండి. కొంచెం పెద్ద సైజ్ అంటే 40 సైజ్ దగ్గర నుంచి కూడా హ్యాండ్ డౌన్ 3.5 ఇంచులు తీసుకుంటే బాగుంటుంది. హ్యాండ్ యొక్క చంక డౌన్ మనం 3.5 పెట్టాం కదా, అక్కడికి ఒక స్ట్రైట్ లైన్ వేసాను. ఈ స్ట్రైట్ లైన్ వచ్చేసరికి మనకి స్ట్రైట్ లైన్ పైన హ్యాండ్ యొక్క చంక రౌండ్ వచ్చేసి 9 ఇంచులు వచ్చింది కదా మనం ఇందాక బ్యాక్ పార్ట్ కట్ చేసుకున్నప్పుడు ఆర్మ్ హోల్ రౌండ్. ఆ 9 ఇంచులకి ఒక హాఫ్ ఇంచు తగ్గించి ఇక్కడ 8.5 ఇంచులు మార్క్ చేశానండి. చివరన హ్యాండ్ యొక్క రౌండ్ అనమాట 5.5 ఇంచులు, 10 ఇంచులలో సగం 5.5 దగ్గరకు ఒక మార్కింగ్. స్టిచ్చింగ్ కోసం కూడా ఎక్స్ట్రా పెట్టేశాను. తర్వాత హ్యాండ్ పొడవు మార్కింగ్ దగ్గర 1.5 ఇంచులు స్ట్రైట్ ఉండేలాగా పెట్టి అక్కడి నుంచి మనం హ్యాండ్ కరువు షేప్ ఇస్తే సరిపోతుంది. ఒకసారి మనం చెక్ చేసుకోవాలి హ్యాండ్ రౌండ్ మనకి 9 ఇంచులు వచ్చిందా రాలేదా అనేది. చూడండి, కరెక్ట్గా 9 ఇంచులు వచ్చేసింది. అంటే మనకి బ్లౌజ్ యొక్క చంక రౌండ్ ఎంతైతే ఉంటే హ్యాండ్ రౌండ్ కూడా అంతే ఉండాలన్నమాట. అప్పుడు మనకి హ్యాండ్ స్టిచ్ చేసుకున్నప్పుడు కరెక్ట్గా వస్తుంది. ఓకే, ఇలా కట్ చేసుకున్న తర్వాత ఈ హ్యాండ్ యొక్క మిడిల్ పాయింట్లో ఒక టక్స్ ఇవ్వండి. ఇక్కడ ఫోల్డింగ్ ఉంటుంది కదా, ఫోల్డింగ్ని అయితే ఓపెన్ చేసేసుకోవాలి. ఓకే, ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ హ్యాండ్స్ కట్ చేసుకున్నాం కాబట్టి ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకుంటున్నామండి. ఓకే అండి, ఇప్పుడు మనము ఫ్రంట్ పార్ట్ ఎలా కట్ చేసుకోవాలో చూస్తున్నాము. ఫ్రంట్ పార్ట్ కట్ చేయడం కోసం ఇక్కడ నేను ప్రిన్సెస్ కట్ పెడుతున్నానండి. దీనికోసం చాలా సింపుల్గా పేపర్ కట్ చేయకుండా ప్రిన్సెస్ కట్ని ఎలా కట్ చేసుకోవాలి అనేది చూపిస్తున్నాను. చూడండి, ఇది చాలా చాలా బాగా యూజ్ అవుతుంది. పేపర్ కటింగ్ అనేది అస్సలు చేయక్కర్లేదు. డైరెక్ట్గా మనం బ్యాక్ పార్ట్ మీదే ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ వేసేసుకుని దానిని బేస్ చేసుకుంటూ మనం ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకోవచ్చు అనమాట. ఓకే, ఫస్ట్ అయితే మనం కట్ చేసిన ఈ బ్యాక్ పార్ట్ నుంచి ఒక 2 ఇంచెస్ దగ్గరకు ఒక మార్క్ పెట్టుకోండి. కింది నుంచి ఒక 2 ఇంచెస్ మార్క్ చేసిన తర్వాత ఈ మార్కింగ్ దగ్గర ఇలా స్ట్రైట్గా ఒక లైన్ అయితే డ్రా చేసుకోండి. ఓకే, లైన్ డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు మనము ఇక్కడ నుంచి డాట్ విడ్త్ అనమాట 4 ఇంచుల దగ్గరికి ఒక మార్క్ చేసుకోవాలి. చిన్న సైజ్ బ్లౌజులు అయితే 3.5 ఇంచులు సరిపోతుందండి.
ఈ 4 ఇంచుల మార్కింగ్ని బేస్ చేసుకుంటూ ఇలా స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఈ లైన్ అంత పొడవు ఇంత పొడవు అని లేదు, ఫస్ట్ ఒక లైన్ అయితే డ్రా చేయండి. ఇప్పుడు లైన్కి మన వైపు అంటే హుక్స్లు పట్టి కాజాల పట్టి వస్తుంది కదా, అటువైపు ఏమో ఒక హాఫ్ ఇంచు, రెండో వైపున వచ్చేసరికి 1.5 ఇంచులు ఉండేలాగా మార్క్ చేయండి. అలాగే ఈ డాట్ అంటే ప్రిన్సెస్ కట్ లెంత్ వచ్చేసరికి 0.5 ఇంచులు ఉండేలాగా మార్క్ చేసుకోండి. మరీ పెద్ద సైజు బాగా పొడవున్న బ్లౌజులకైతే 5.5 ఇంచులు సరిపోతుందండి. చిన్న సైజు బ్లౌజులకైతే 4.5 ఇంచులు సరిపోతుంది. ఓకే, ఇప్పుడు నేను చూపించిన విధంగా డ్రాయింగ్ చేసేసుకుని ఈ ప్రిన్సెస్ కట్ పాయింట్ని ఆర్మ్ హోల్కి ఇలా క్రాస్గా కలుపుకోవాలి. కరువు షేప్ వచ్చేలాగా కలపాలి. ఓకే, ఈ విధంగా మనం ప్రిన్సెస్ కట్ షేప్ని బ్యాక్ పార్ట్ పైన మార్క్ చేసుకున్నట్లయితే చాలా ఈజీగా పని అయిపోతుందండి. సింపుల్గా తొందరగా అయిపోతుంది అనమాట. ఇప్పుడు దీనిని మనము ఫ్రంట్ పార్ట్గా ఎలా మార్చుకోవాలో చూపిస్తాను చూడండి. ఓకే, ఇలా జస్ట్ మనం మార్కింగ్ మాత్రమే చేసుకోవాలండి. దీనిపైన అయితే అస్సలు కట్ చేయకూడదు, ఎందుకంటే ఇది బ్యాక్ పార్ట్ కాబట్టి. ఇప్పుడు మనము ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకోవాలనుకునే క్లాత్ తీసుకుని దీనిపైన మనం డ్రాయింగ్ చేసుకున్నటువంటి బ్యాక్ పార్ట్ని ప్లేస్ చేసుకోవాలి. చూడండి, ఫస్ట్ అయితే ఇప్పుడు మనము ఈ స్టార్టింగ్ ఈ ఫోల్డింగ్ ఏదైతే ఉందో ఇక్కడ మొత్తం అంతా ఈ చుట్టూ ఆర్మ్ హోల్ ఉంది కదా, ఇక్కడ వరకు మార్కింగ్ చేసుకోవాలి. స్కిప్ చేయకుండా చూడండి, ఈ వీడియో మీకు బాగా యూజ్ అవుతుంది. అలాగే ఫ్రెండ్స్, ఈ బ్యాక్ పార్ట్ మీదే చంక ఆర్మ్ హోల్ రౌండ్ కూడా మనం మార్క్ చేసుకోవాలి, ఎందుకంటే ఫ్రంట్కి రావాలి కాబట్టి మార్క్ చేసుకోవాలి, అంతే, కట్ చేయకూడదు. ఇలా ఇప్పుడు ఈ మార్కింగ్ దగ్గర ప్రిన్సెస్ కట్ డాట్ మనం మార్క్ చేసుకున్నాం కదా హాఫ్ ఇంచ్ విడ్త్లో, అక్కడైతే ఒక మార్క్ చేసేసుకోవాలి. తర్వాత ఈ folding back part folding side ఉంటుంది కదా, ఇక్కడ కూడా స్ట్రైట్గా డ్రా చేసుకోవాలండి. హుక్స్లు పట్టి గాజా పట్టి వస్తుందన్నమాట మనకి ఇక్కడ. మీరు స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు అర్థమవుతుంది. పైన షోల్డర్ ఇదంతా కూడా ఇంకా మనం మార్క్ చేసుకోవాలన్నమాట. ఓకే, ఇలా ఆర్మ్ హోల్ కూడా మనకి ప్రిన్సెస్ కట్ షేప్ మార్క్ చేసాను చూడండి, అక్కడికి డ్రా చేసుకుంటే సరిపోతుంది అనమాట. ఓకే, ఇప్పుడు ఒక మార్కింగ్ వీలర్ తీసుకుని ఈ మార్కింగ్ వీలర్ తోటి ఇక్కడ మనం ప్రిన్సెస్ కట్ షేప్ మార్క్ చేసుకున్నాం కదా, ఈ మార్కింగ్ మీద ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఇలా రఫ్ చేయండి.
దీనివల్ల ఏంటంటే మనం పేపర్ కట్ చేసే పని లేకుండా చక్కగా మనము ఫ్రంట్ పార్ట్ని అయితే కట్ చేసుకోవచ్చు. మనం లోతు డ్రా చేసుకున్నాం కదా, ఆ లోతు పైన కూడా రఫ్ చేయండి. ఓకే, తర్వాత నెక్ విడ్త్ దగ్గర ఇలా రఫ్ చేసినట్లయితే మనకి ఫ్రంట్ నెక్ మార్క్ చేసుకోవడానికి యూజ్ అవుతుంది అనమాట. చూడండి, మనం ఏదైతే రఫ్ చేసామో రఫ్ చేసిన చోట మనకి మార్కింగ్ అనేది పడుతుంది అనమాట. కనిపిస్తుంది చూడండి, లైట్గా కనిపిస్తుంది, బట్ రియల్గా చూస్తే మనకి బాగా కనిపిస్తుంది అనమాట. డాట్స్ డాట్స్గా ఉంటుంది. మనం మార్కింగ్ వీలర్ని రఫ్ చేస్తాను చూడండి, ఆ డాట్స్ డాట్స్గా ఉన్న దానిపైన నేను మీకు కనిపించడం కోసం ఒకసారి డ్రా చేస్తున్నాను. ఈ విధంగా మనకి ఫ్రంట్ పార్ట్ అయితే వచ్చిందనమాట. ఓకే, ఇప్పుడు ఇదంతా మనం యాస్టీస్ కట్ చేసుకోవాలి. ఈ ప్రిన్సెస్ కట్ మనకి ఏదైతే ఉందో అక్కడ ఖర్చు కోసం వదులుకుని కట్ చేసుకోవాలి ఇలా. ఓకే, అలాగే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. వీడియో యూజ్ అవుతుంది అనుకున్న వాళ్ళకి ఖచ్చితంగా షేర్ చేయండి. ఇప్పటి వరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, ఇలా కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ పీస్ పైన మనము ఫ్రంట్ నెక్ ఒక్కటి మనం మార్క్ చేసుకోవాల్సి ఉంటుందండి. అలాగే మీకు సైడ్ పీస్ కూడా ఎలా మార్క్ చేసుకోవాలో చూపిస్తాను. ఇప్పుడు మిగిలినటువంటి ఈ క్లాత్ పైన ఈ సైడ్ పీస్ని పెట్టేయాలి. ఓకే, ఇక్కడ నేను ఎలా అయితే చూపిస్తున్నానో అలాగే మీరు యాజ్ it is follow అవ్వాలి. ఇప్పుడు ఈ రెండో వైపున మార్కింగ్ ఉంది కదా, ఆ మార్కింగ్ దగ్గర నుంచి ఈ సైడ్ అంతా కూడా మార్క్ చేసుకోవాలి. డాట్ని అయితే వదిలేసేయాలండి, మనకి డాట్తో పని లేదు. ఓకే, తర్వాత ఆర్మ్ హోల్ ఇదంతా కూడా డ్రా చేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి నడుము లూజుని ఇక్కడ మనం క్యాలిక్యులేట్ చేసుకోవాలండి. నడుము లూజు 36 ఇంచులు. 36 ఇంచులలో నాలుగో భాగం 9 ఇంచులు అని చెప్పుకున్నాం కదా బ్యాక్ పార్ట్ కట్ చేసుకున్నప్పుడు. ఆ 9 ఇంచులని మనం ఇక్కడ ఒకసారి చెక్ చేసుకోవాలి. ఎగ్జాక్ట్ స్టార్టింగ్ పాయింట్ దగ్గర నుంచి ప్రిన్సెస్ కట్ డాట్ వరకు 3.5 ఇంచులు వచ్చింది. అదే 3.5 ఇంచులని మళ్ళీ ఇటువైపు ప్రిన్సెస్ కట్ డాట్ దగ్గర పెట్టి ఎగ్జాక్ట్ 9 ఇంచుల వరకు ఒక మార్కింగ్ పెట్టుకుని స్టిచ్చింగ్ కోసం ఎక్స్ట్రాగా 1.5 ఇంచులు అయితే మార్క్ చేసుకోవాలి.
ఇప్పుడు ఈ పైన ఆర్మ్ హోల్ దగ్గర నుంచి ఈ మార్కింగ్ ఇలా క్రాస్గా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి మనం మార్కింగ్ వీలర్ తోటి ఈ ప్రిన్సెస్ కట్ షేప్ ఏదైతే ఉందో ఆ షేప్ పైన ఒకసారి రఫ్ చేయాలి ఇలా. ఓకే, కొంచెం నిదానంగా స్కేల్ పెట్టుకుని రఫ్ చేసినట్లయితే మీకు చక్కగా వస్తుందండి, ఈజీగా వస్తుంది అన్నమాట. మనం లోతు తీసాం కదా, ఈ లోతు పైన కూడా ఒకసారి రఫ్ చేసుకోండి. ఓకే, ఇలా రఫ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ని తీసేయచ్చండి. ఓకే, మీరు ఇక్కడ చూసినట్లయితే చూడండి కనిపిస్తుంది, లైట్గా కనిపిస్తుంది వీడియోలో. నేను అదే మార్కింగ్ పైన రఫ్ చేస్తున్నాను. ఓకే, లోతు కూడా వచ్చేసింది. ఇప్పుడైతే మనం ఏదైతే మార్క్ చేసుకున్నామో ఈ షేప్ దగ్గర మాత్రము కుట్టు కోసం ఎక్స్ట్రా వదులుకుని కట్ చేసుకోవాలి. సైడ్ అంతా యాజ్ it is మనం మార్కింగ్ ఏదైతే ఉంటుందో ఆ మార్కింగ్ పైనే కట్ చేసుకోవాలి. ఓకే, మీకు ఈ వీడియో ఖచ్చితంగా యూజ్ అవుతుందని అనుకుంటున్నానండి. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి. లైక్ చేయడం వల్ల మన వీడియో ఎక్కువ మందికి రీచ్ అయ్యే ఛాన్స్ అయితే ఉంటుంది. ఓకే, ఇంతే. ఓకే, మనం ప్రిన్సెస్ కట్ అయితే కట్ చేసుకున్నాం కదా ఫ్రంట్ పార్ట్లో. ఇప్పుడు ఈ డిజైన్ ఈ బ్లౌజ్కి మెయిన్ అట్రాక్షన్ వచ్చేసి ఫ్రంట్ నెక్ కాబట్టి పైన షోల్డర్ దగ్గర నుంచి ఫ్రంట్ నెక్ డీప్ 7.5 లేదా 8 ఇంచుల వరకు పెట్టొచ్చండి ఈ డిజైన్కి అయితే. ఒకవేళ చిన్న సైజ్ బ్లౌజ్ అయితే ఒక 7 ఇంచుల వరకు డీప్ పెట్టొచ్చు. ఇక్కడ నేనైతే ఫ్రంట్ నెక్ డీప్ 7.5 ఇంచులు పెట్టాను, 8 ఇంచులు కూడా పెట్టొచ్చు. మనం ఏదైతే డీప్ పెట్టుకుంటామో ఆ డీప్ దగ్గర ఇలా ఒక లైన్ అయితే డ్రా చేసుకోండి. తర్వాత నెక్ విడ్త్ మనకి ఇలా ఈ షేప్ రావాలి కదా, స్టార్ నెక్ షేప్లో రావాలి కాబట్టి దానికోసం కూడా మనం మెజర్మెంట్ వేసుకోవచ్చు, లేదా డైరెక్ట్గా మార్క్ చేసుకోగలిగితే మార్క్ చేసేయచ్చండి. దానికోసం నేను ఒక 4 లేదా 4.5 ఇంచుల దగ్గరికి ఒక మార్క్ చేస్తున్నాను. ఈ మార్కింగ్ దగ్గర విడ్త్ వచ్చేసరికి 4 ఇంచులు లేదా 4.5 పెట్టుకోవచ్చు. అంటే మనకి ఎంత బ్రాడ్ కావాలి అనే దానిని బట్టి పెట్టొచ్చు అండి. ఒక 5 ఇంచుల వరకు కూడా పెట్టొచ్చు పెద్ద సైజ్ బ్లౌజ్ అయితే.
ఇప్పుడు పైన నెక్ విడ్త్ మార్కింగ్ దగ్గర నుంచి ఈ మార్కింగ్కి ఇలా క్రాస్గా కలపాలి. తర్వాత డీప్ మార్కింగ్కి ఇలా కలపాలి. ఓకే, ఇప్పుడు ఇక్కడ మనకు కావాల్సిన షేపు కొంచెం ఇలా కర్వ్ షేప్ కావాలనుకుంటే కర్వ్ షేప్ ఇవ్వచ్చండి, లేదా అదే విధంగా స్ట్రైట్గా ఉండేలాగా కావాలంటే అలా కూడా పెట్టుకోవచ్చు. ఇక్కడ నేను వచ్చి స్టార్ నెక్ స్టైల్లో పెట్టాను అనమాట. చాలా ఈజీ అండి. ఈ డిజైన్కి ఏంటంటే మనకి పర్ఫెక్ట్గా షోల్డర్ మెజర్మెంట్ అనేది పెట్టుకోవాలి, అప్పుడే మీకు ఫిట్టింగ్ కానీ ఫినిషింగ్ కానీ నీట్గా వస్తుందన్నమాట. ఓకేనా? చూడండి, ఈ విధంగా కట్ చేసుకుంటే మనకి నెక్ పార్ట్ అయితే వచ్చేసింది. ఇప్పుడు మీకు ఇది ఎలా వస్తుందో కూడా ఒకసారి చూపిస్తాను. డిజైన్ అయితే చాలా బాగుంటుందండి. ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా ఇలాంటి డిజైన్స్ అడుగుతున్నారు కాబట్టి ఒకసారి ట్రై చేయండి. చూసారా, నెక్ షేప్ అనేది కరెక్ట్గా వచ్చింది కదా. నేను పెట్టినట్టే నెక్ విడ్త్ నెక్ డీపు పెట్టాలని లేదండి, మీకు నచ్చిన షేప్లో పెట్టండి. డిజైన్కి వచ్చేసరికి నెక్ ఫుల్ షోల్డర్ పెట్టుకోవాలి, డీప్ ఎక్కువ పెట్టాలి ఫ్రంట్లో. ఓకే, లైనింగ్ పీసెస్ని కట్ చేసుకున్నాం కదా, లైనింగ్ పీసెస్ని అయితే మనము మెయిన్ ఫ్యాబ్రిక్ పైన పెట్టేసుకుని కట్ చేసుకోవడమే. ఇది బ్యాక్ పార్ట్ కదా, ఇది ఫ్రంట్ ఓపెన్ కాబట్టి బ్యాక్లో ఎక్కడ ఓపెన్ అనేది రాదండి. ఈ లైనింగ్ క్లాత్ కన్నా చుట్టూ ఒరిజినల్ క్లాత్ ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉండేలాగా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఓకే, ఇక్కడ బ్యాక్ పార్ట్ కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ బార్డర్ వచ్చిందండి హ్యాండ్స్కి. ఈ బార్డర్ దగ్గర అయితే హ్యాండ్స్ తీసేస్తున్నాను. అలాగే ఫ్రంట్ పార్ట్ ముందు అన్నీ కూడా మనము క్లాత్ పైన ఒకసారి నీట్గా సెట్ చేసుకుని ఆ తర్వాత క్లాత్ వేస్ట్ అవ్వకుండా ఏ పార్ట్ ఎక్కడ కట్ చేసుకుంటే మనకి క్లాత్ సేవ్ అవుతుందో చూసుకుని దానిని బట్టి కట్ చేసుకోవాలి.
ఓకే ఫ్రెండ్స్, మీకు బ్లౌజ్ కటింగ్ అయితే అర్థమైపోయింది కదా. అలాగే బ్యాక్ నెక్ దగ్గర మనం ఇందాక నెక్ అయితే కట్ చేయలేదు కదండి, ఆ నెక్ అయితే ఇప్పుడు నేను కట్ చేస్తున్నాను. ఆ బ్యాక్ సైడ్ ఉన్నటువంటి డ్రాప్ అవైతే ఏం కట్ చేయొద్దు, మనం డైరెక్ట్గా డ్రాప్ని బ్లౌజ్కి స్టిచ్ చేసుకోవచ్చు. అది కూడా నేను మీకు స్టిచ్చింగ్ వీడియోలో చూపిస్తాను. Okay friends, thanks for watching. Bye. Please do like and subscribe my channel. మీకు స్టిచ్చింగ్ వచ్చేసి నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను.